ఈరోజు నేను మా అక్క ఉండ్రాళ్ళ తద్ది నోము చేసుకున్నాం. ఈ ఉండ్రాళ్ళ తద్దికి మరో పేరు కూడా ఉంది, మోదక తృతీయ. ఈ ఉండ్రాళ్ళ తద్దిని సాక్షాత్తు శివుడే స్వయంగా పార్వతీదేవికి ఈ నోము గురించి చెప్పాడట. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును పెళ్ళైన ఆడవాళ్ళు సౌభాగ్యం కోసం, తన భర్త ఆరోగ్యంగా ఉండడం కోసం చేస్తారు. పెళ్లి కాని ఆడవాళ్ళు ఈ నోమును చేస్తే మంచి భర్త లభిస్తాడంట. ఉండ్రాళ్ళ తద్ది నోమును ఎప్పుడు చేసుకుంటారంటే భాద్రపదలో పూర్ణిమ వెళ్ళిన మూడవ రోజున బహుళ తదియ నాడు ఈ నోమును నోచుకోవాలని పూర్వీకులు నిర్ణయించారు. ఈ కథ వినేటప్పుడు ఆడవాళ్ళు చేతిలో అక్షింతలు పట్టుకుని కూర్చోవాలి. పూర్వం ఒక రాజుకు ఏడుగురు భార్యలు ఉన్నారు. ఏడుగురు భార్యలు ఉన్నప్పటికీ అతనుకు చిత్రాంగి అనే వేశ్యపై ఎక్కువ మక్కువ కలిగి ఉండేవాడు. ఆమెతోనే సమయాన్ని గడిపేవాడు. ఒకనాడు భాద్రపద బహుళ తదియ నాడు రాజుగారి ఏడుగురు భార్యలు ఉండ్రాళ్ళ తద్ది అనే నోమును నిర్వహించుకున్నారని చెలికత్తెల ద్వారా చిత్రాంగి వింటుంది. అప్పుడు ఆ చిత్రాంగి రాజుతో, నువ్వు వివాహం చేసుకున్న నీ భార్యలతో ఉండ్రాళ్ళ తద్ది నోమును చేయించుకున్నావు. నేను ఒక వేశ్య అవ్వడం వల్లే నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే ఉండ్రాళ్ళ తద్ది నోముకు అవసరమైన సరుకులు నా కోసం కూడా ఏర్పాటు చేయమని అడిగింది. ఆమె ప్రతిజ్ఞను రాజు అంగీకరించి నోముకు కావాల్సిన పదార్థాలను, సరుకులను ఆమె కోసం ఏర్పాటు చేశారు. అవి అందగానే వేశ్య అయిన చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే లేచి అభ్యంగ స్నానాన్ని ఆచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటుంది. చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపు పిండితో తయారు చేసుకున్న ఉండ్రాలను చేసి నైవేద్యం పెట్టింది. 5 ఉండ్రాళ్లను ఒక పుణ్యస్త్రీకి వాయనముగా ఇచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందింది. 5 ఏళ్ళు నిర్విఘ్నంగా నోము నోచుకుంది. దాని ఫలితం ఆమె పవిత్రంగా సద్గతిని పొందింది.
వ్రత కథ ఇక్కడితో సమాప్తం. మా ఇంట్లో ఉండ్రాళ్ళ తద్ది అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.